హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి దోశల్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అయిన టమాటా కొత్తిమీర పచ్చడి అండి. ఈ టమాటా కొత్తిమీర పచ్చడి ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. ఓకే, ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని మనం చేసుకునే పచ్చడికి క్వాంటిటీకి తగ్గట్టు శనగిత్తనాలు, మరీ ఎక్కువైనా అస్సలు బాగోదండి. కొంచెం ఆ క్వాంటిటీ మనం పచ్చడి ఎంతైతే నూరుకుంటామో అంతే పచ్చడికి సరిపడా శనగగుండ్లు అంటే శనగిత్తనాలు అంటారు. వాటిని కొంచెం గోల్డెన్ బ్రౌన్ మనం చట్నీకి వేసుకుంటాం చూడండి, అలా వేయించుకొని పక్కకు పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ముందుగా నేను తరిగి పెట్టుకున్న నాలుగు టమాటాలండి, అవి రెండు నిమిషాలు ఊరికే అలా మగ్గే మగ్గకుండా ఊరికే నూనెలో అలా వేగుతాయి అంతే అండి. తర్వాత అయితే ఆ టమాటాకు సరిపడా పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇప్పుడైతే టమాటా పచ్చిమిర్చి బాగా వేగుతాయండి. ఒక్క నిమిషం మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు వదిలేస్తే చూడండి టమాటా పచ్చిమిర్చి బాగా వేగింది కదా. ఇప్పుడైతే మనం బాగా కడుక్కో తరిగి కడిగి పెట్టుకున్న కొత్తిమీర అండి, దాన్ని వేసేసుకుందాం. ఎంతమందికి దోశల్లోకి చట్నీ కాకుండా ఉల్లిగడ్డ కారం ఇష్టమండి? ఉల్లిగడ్డ కారం కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం మొత్తం కొత్తిమీర వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుందండి. ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాలు అలా రెండు నిమిషాలకు ఒకసారి అలా తిప్పుకుంటూ ఉండాలండి అడుగంటకుండా. ఇది దోశల్లోకే కాదండి, అన్నంలో కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఎప్పుడైనా ట్రై చేశారా? చేస్తే కామెంట్ చేయండి. ట్రై చేయకపోతే కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉంది అని కూడా కామెంట్ చేయండి. కొత్తిమీర వేసుకొని మొత్తం బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడైతే ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టే ముందు కొంచెం జీలకర్ర ఈ స్టేజీలోకి వేసుకొని బాగా జీలకర్ర కూడా బాగా తిప్పుకొని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టాలండి. రెండు నిమిషాలు మూత పెట్టేసరికి చూడండి ఆ టమాటాలోకి నీరు బయటకు వచ్చేసి ప పచ్చిమిర్చి కొత్తిమీర బాగా మగ్గింది. ఇప్పుడైతే ఒక రెండు ఒక నిమిషం అలా వదిలేసి ఈ స్టేజీలో అయితే కొంచెం సాల్ట్ వేసుకుంటానండి నేను, కొంచెం కల్లుప్పు వేసుకుంటాను. కల్లుప్పు వేసుకొని తర్వాత చింతపండు కూడా అండి మనం మిక్సీలో డైరెక్ట్గా వేసుకోవాలంటే తడిపి వేసుకోవచ్చు, లేకపోతే దీంట్లోనే డైరెక్ట్గా ఈ రెండు నిమిషాలు మగ్గాలి, మగ్గితే బాగుంటుంది అనుకునే వాళ్ళకి ఈ స్టేజీలోనే చింతపండు వేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుని సరిపోతుందండి. అంతే అండి. ఇది రెండు నిమిషాలు బాగా చల్లారిన దాకా మనం పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే చల్లారాక మిక్సీ వేసుకుంటే బాగుంటుందండి, వేడి మీద అస్సలు బాగోదు. ఇప్పుడైతే చల్లారిపోయిందండి, పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మనం ముందుగా వేయించుకున్న పల్లీలను పొట్టు తీసుకొని వేసుకున్నామండి. తర్వాత అయితే మనం బాగా వేయించుకున్న క్వాంటిటీని మొత్తం కొత్తిమీర, టమాటా, పచ్చిమిర్చి క్వాంటిటీని కూడా మొత్తం వేసుకొని బాగా మిక్సీ వేసుకోవాలండి. అన్నంలోకి అయితే కొంచెం కచ్చా పచ్చగా వేసుకోవచ్చండి పచ్చడి. కొంచెం దోశల్లో కదా మనము చట్నీలు వేసుకుంటాం కదండి, అలా వేసుకుంటే బాగుంటుంది. మీకు ఇష్టమైతే కొంచెం కచ్చపచ్చగానే వేసేసుకోండి. దోశల్లో కదా కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుందని నేను మెత్తగా వేసానండి. అంతే అండి, అయిపోయింది. ఇప్పుడైతే మన సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే దోశల్లోకి సూపర్ అంటే సూపర్గా ఉండి కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ అండి. ఇకెందుకు ఆలస్యం, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్ అండి.